అందరికీ నమస్కారం. మీ పిల్లలకి Cocomelon చూపిస్తున్నారా? నాకు తెలిసి ఈ మ్యూజిక్ వినంగానే పిల్లలు ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వస్తారు. కానీ ఇది మీ పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ని బాగా దెబ్బతీస్తుంది. స్పీడ్ స్పీడ్గా, అట్రాక్టివ్గా, కలర్ఫుల్గా ఉండే ఈ విజువల్స్ మారుతూ ఉండడం, దీనివల్ల పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. కానీ ఇది వాళ్ళకి బాగా హైపర్ స్టిమ్యులేటింగ్గా ఉంటుంది. ఐ కాంటాక్ట్ సరిగ్గా మీతో ఇవ్వకపోవడం, మాటలు సరిగ్గా రాకపోవడం, పేరు పెట్టి పిలిచినప్పుడు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, అలాగే రియల్ వరల్డ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ లేకపోవడం, మనుషుల్లో కలవకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇది ఒక ఎడిక్షన్గా మారిపోతుంది. సో ఇలాంటి డెవలప్మెంటల్ ఇష్యూస్ మాత్రమే కాకుండా వాళ్ళ కంటి చూపు దెబ్బతినడం, అలాగే ఫుడ్ మీద సరిగ్గా ఇంట్రెస్ట్ లేకపోవడం అంటూ కూడా జరుగుతాయి. ఇది Cocomelon show వల్ల మాత్రమే కాదు, పిల్లలు చూసే ఎటువంటి యానిమేటెడ్ వీడియోస్ వల్ల అయినా ఇలాగే తయారవుతారు. సో మీ పిల్లల కళ్ళు బాగుండాలి, బిహేవియర్ బాగుండాలి, అందరితో కలిసి ఉండాలి, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుండాలి అంటే వాళ్ళకి యానిమేటెడ్ వీడియోస్ చూపించడం తగ్గించండి. టూ ఇయర్స్ లోపు పిల్లలకైతే స్క్రీన్ టైంని అస్సలు అలౌ చేయొద్దు. టూ టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి రోజుకి గంట నుంచి గంటన్నర వరకు స్క్రీన్ టైంని అలౌ చేయొచ్చు, కానీ అది కూడా మీ పర్యవేక్షణలో మాత్రమే. సో ఈ వీడియోని పేరెంట్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.